హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మొదటగా హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరు అనుకునే కోరికలల్లా తీరాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మన ఛానల్ తరపు నుంచి. ఇక చూడండి, మా ఇంటి ఎదురుగా అక్క వాళ్ళు తెచ్చినారు. అంతా మా సందులో సందా వేసుకొని తీసుకొచ్చాంలేండి. నా అక్క వాళ్ళే ముందడుగేసినారు, బాగా సపోర్ట్ చేస్తారండి అక్క వాళ్ళు. చూడండి అంత ఇళ్ళ డెకరేషన్ చేసినారు వినాయకుడు వస్తాడని. చూడండి ఎంత బాగా చేసినారో అసలు. అంత నీట్గా పసుపుతో కూడా నీట్గా అలికి నుగ్గేసిందండి టేబుల్ మీద అక్క. బాగుంటాడండి వినాయకుడు. చూడండి అద్ద వచ్చేసినాడు వినాయకుడు, చిన్ని బుజ్జి వినాయక వినాయకుడు. చూడండి ఎంత బాగున్నాడో. ఫస్ట్ తీసుకొచ్చా అండి, పండగ రోజు ముందు రోజు నైట్ తీసుకొచ్చినారు సాయంత్రం. అక్కడ చూడండి నేను హాయ్ అని చెప్తున్నాను, మా ఇంటి ఎదురుగానే చెప్తే కదండి. అంత చూడండి ఎంత బాగున్నాడో వినాయక స్వామి. ఇక అన్న వాళ్ళు తీసుకొస్తున్నారు. కానీ అక్క అన్నలు బాగా సపోర్ట్ చేస్తారండి, బాగా మాట్లాడతారు అక్క అన్నలు. వాళ్ళే మొదట అడుగు వేశారండి మా సందులో ఫస్ట్ టైం వినాయకుని కుక్కబెట్టడం. చూడండి ఎంత బాగున్నాడో చిన్ని వినాయకుడు, భలే బాగున్నాడు. చూసారు కదండి దేవుణ్ణి తెచ్చిన పిల్లలు ఎంత బాగా జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పినారు. ఇది మస రోజు పండగ రోజు అండి. పొద్దునే పూజ చేసినారు అక్క వాళ్ళు. చూడండి ఎంత బాగా అలంకరణ చేసినారో దేవునికి. భలే చూడబుద్ధి అవుతుందండి నాకైతే వినాయక స్వామిని. అసలు భలే ముద్దుగున్నాడు అండి, క్యూట్, భలే బాగున్నాడు స్వామి. చూడండి బాగా పూజ చేసినారు అక్క వాళ్ళు, బాగా అలంకరణ చేసినారు దేవునికి వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాడు, నాకైతే ఆయనకి వెళ్ళే చూడాలనిపిస్తుంది, అంత బాగా చేసినారు. చూడండి అస్సలు అనుకునే కోరికలు తీరాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అసలు. చూడండి ఎంత బాగున్నాడు అసలు వినాయకుడు. లడ్డు పెట్టినారు చేతిలో, భలే బాగుందండి. ఇంకా ఈ వీడియో వినాయక దేవునికి సంబంధించి మా దండిగా వస్తాయండి వీడియోలు, మీరు కంటిన్యూగా చూడండి. వీడియోలు వచ్చేసి భలే బాగుంటాయి, ఇంట్రెస్ట్లు, ఆట పోటీలు అవి పెడతారు పెద్దలకు పిల్లలకు. నేను డైలీ పెడతా అండి దేవునికి సంబంధించి వీడియోలు వచ్చేసి కంటిన్యూ చూడేసి లైక్లు కొట్టండి.
అలాగే మా స్వామి ఎలా ఉన్నారో కామెంట్ చెప్ప <laughs> పెట్టండి. చూడండి, లైట్ బంద్ చేసినా కూడా ఎంత బాగా కనిపిస్తున్నాడో స్వామి, భలే బాగున్నాడు అండి అస్సలు. నైవేద్యాలు కూడా తొమ్మిది రకాల చేసి పెట్టారండి ఆ యొక్క వాళ్ళు. పండ్లు అన్ని స్వీట్లు అవి చేసి పెట్టారు దేవునికి వచ్చేసి. భలే బాగున్నాడు.
వినాయక చవితి అండి. అందరు కోరుకునే కోరికలు అలా తీరాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ మొత్తానికి, మన ఛానల్ చూసేటోళ్ళకి అందరికీ అన్నీ అనుకుని బాగా జరగాల, దేవుని దయ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మన ఛానల్ తరపు నుంచి. నేను ఈరోజు వచ్చేసి పూర్ణం కజ్జికాయలు చేస్తున్నాను. ఇది ఈ వీడియో వచ్చేసి నేను పండుగ రోజు తీసిన వీడియో. అది ఇట్లా బ్లాక్ ఉండేది తినకూడదండి, లేకపోతే రోగాలు వచ్చాయంట. ఏందో అంటారు దీన్ని, నాకు తెలియదు అంతగా. తీసేయాలా, కడుక్కోవాలి నీట్గా. ఎత్తికి ఫస్ట్ టైం నేను బట్ట కట్టుకుని వీడియో తీయడం. చేతనండి కెమెరామ్యాన్ చైతన్య రాడే నీట్గా వచ్చిందండి. నేను తర్వాత చూపించాలండి. తింటా చైతన్య, చేతున నీకు సేమియాల ఉప్మా తినవా?
వద్దు.
సేమియాల ఉప్మా ఏం చేయమంటావు చెప్పు చేచ్చా. తిను తిను, ఏమి ఏం పోతుంది, తినకూడదా మా ఇంట్లో?
వద్దు. యాలే.
మళ్ళా
వద్దు, ఆకలి అవ్వట్లే.
ఆకలి కాలేదా? చైతన్య అంతే అండి, డైట్ చేస్తా చైతన్య తినకనే అంత బక్కగా ఉంది.
ఊరికే ఆంటీ.
నిజమే కదా, ఉండే మాట చెప్తాను, తప్పే ఉంది, తప్పేం లేదు కదా.
ఇప్పుడైతే చూడండి ఆంటీ ఎంత నీట్గా అన్నీ సర్దుకుందో, నీట్గా అంతా సర్దుకుంది ఆంటీ.
మా మన సబ్స్క్రైబ్ మొత్తము వీడియో రియల్ వాయిస్, రియల్ వాయిస్ కొంచెము వాయిస్ ఏమంటారు దాన్ని, డబ్బింగ్ డబ్బింగ్ కొంచెం పెట్టండి కానీ చెప్తున్నారండి.
రియల్ వాయిస్ కొంచెం కొంచెం రియల్
మీరు
చాలామంది చెప్పినారు. మీకు అట్లాంటివి కావాలంటే ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే ఎస్ అని కామెంట్ చేయండి.
చేయండి.
అదే ఈ వీడియో కామెంట్ రాకపోతే నిన్న పెట్టిన వీడియో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు
ఉప్మా చేస్తున్నాండి.
ఉఫ్ఫుమా ఫ్రెండ్స్, ఉఫ్ఫుమా
సేమియాలు ఉప్మా
ఉఫ్ఫుమా ఉఫ్ఫుమా. నేను సుప్రియ అట్ట పేరు పెట్టుకున్నాను, ఉఫ్ఫుమా ఉఫ్ఫుమా అని.
ఉప్మా
ఉఫ్ఫుమా అంటారు అంటే దాన్ని, ఉప్మా అన్నారు, ఉప్మా అన్నారు, ఉఫ్ఫుమా ఉఫ్ఫుమా.
ఉప్మా ఏదోలే నాకు వచ్చింది. జై జై గణేశ, జై కొడత గణేశ, జై మేము బజ్జ గణేశ, గణేశ హాయ్ హాయ్ గణేశ.
మమ్మల్ని గణేష.
నాకు రాదు ఫ్రెండ్స్, ఎంతవరకు వస్తుంది పాట, అందుకనే కొంచెం పాడే. మన ఛానల్లో నేను ఎప్పుడు పాట పాడలే, ఫస్ట్ టైం కాబట్టి.
ఏంది ఫ్రెండ్స్ ఎప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటుందా?
ఫస్ట్ టైం కాదు నేను పాట పాడేది.
ఈ రెండోసారి లేనా అది పాడినారు ఫ్రెండ్స్.
ఏం పాట పాడినా ఇంతకి? ఏ పాట
పాడింటే ఎస్ అని కామెంట్ చేయండి.
వాళ్ళు కామెంట్ పెట్టారు,
పాడినాడు ఫ్రెండ్స్ ఆంటీ.
మన వాళ్ళు కామెంట్ పెట్టమని మేము అడుక్కుంటున్నామని మంచి మంచి కామెంట్ పెట్టడం అయితే మంచి మంచి కామెంట్లు ఇస్తున్నారు. Thanks అండి ప్రతి ఒక్కరికి. నేనైతే సేమియాలు ఉప్మా చేస్తున్నాను.
సేమియా ఉప్మా ఫ్రెండ్స్, మీకైతే నచ్చితే దీన్ని ట్రై చేయండి.
నాకు చైతన్య అంటేనే ఫ్రెండ్స్ వీడియోలు బాగా వచ్చేది, బాగా తీస్తుంది చైతన్య. నిన్న కూడా తీసాను మేడం, బాగా చేతి బాగా తీసింది కదా అక్క వీడియో అంటే నేర్పించాను నేను చైతన్య.
అవును, ఫస్ట్ వీడియోలో చెప్పింది కదా ఫ్రెండ్స్, చైతన్య వీడియో తీయడం రాదని చెప్పి ఆంటీ అట్లా నేర్పించి నేర్పించి ఇప్పుడు ఇంత బాగా తీస్తానా.
బాగా అంటే అట్లా చెప్తే కదా వాళ్ళు కూడా నేర్చుకుంటారు, అందుకని అట్లా చెప్తా అండి, అంతే ఏం లేదు.
ఇంకా పట్టు పట్టు ఉంది కదా, పట్టులో నీళ్ళు పోతే పుస్ పుస్ అంటుంది.
చైతన్య బాగా తీస్తుంది అక్క వీడియో, బాగా తీసిందే అని అనింది. పంపించినారు కదా మీరు, నువ్వు తీసిన వీడియో వాళ్ళకు, శ్రావణి వాళ్ళకు, అందుకని
సుప్రియ మిస్ అయిపోతున్నా. సుప్రియ
వచ్చాదంటలే సుప్రియ ఎక్కిందంట ట్రైన్ ఎక్కుతుంది అని చెప్పిందంట వాళ్ళమ్మ. రాధక్క ఫోన్ చేసింటే చెప్పింది రాత్రి నాకు.
సరే ఫ్రెండ్స్, అదైతే అయ్యేలోపు మనమైతే బెడ్రూమ్ సారీ హాల్లోకి వెళ్ళిపో. Hi friends, welcome to our YouTube channel Madhu Lakshmi Vlogs. మన ఛానల్ మీరైతే ఫస్ట్ చూసిన లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గట్టిగా
నేనైతే అందరికీ అయితే first of all happy Vinayaka Chavithi. నేనైతే వినాయక చవితి ఇట్లా ఇట్లా రెడీ అయినాను.
ఇట్లా సెలబ్రేషన్ అయితే నేను చేసుకుంటాను. మా ఇంటికాడ గణపతి పెట్టినారని చెప్పినాను కదా.
తమ్మిల్ ఫోటో. మీ మమ్మీ ఏందో ఫోన్ చేస్తుంది.
అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా అయితే నైట్ అయితే మాకు గేమ్స్ ఉన్నాయి, గేమ్స్ ఉంటాయి.
చూడండి చేతన్ ఎంత నీట్గా రెడీ అయిందో.
అంటే ఫైవ్ డేస్ పెడతాం మేము, ఒక్కొక్క రోజు ఒక గేమ్ ఉంటుంది నైట్. అయితే ఇట్లా సెలబ్రేషన్ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకైతే మా అంటే మేము పెట్టుకునే one second happy
Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి అందరికీ, మన సబ్స్క్రైబర్ మొత్తం.
Vinayaka Chavithi శుభాకాంక్షలు అందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ.
ఇంకా అందరు మీరు కోరుకునే కోరికలల్లా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ఛానల్ తరపు నుంచి. అందరు బాగుండాలా, అందులో మనం కూడా ఉండాలా, అంతే అండి. బాయ్ అండి. చెప్పు బాయ్ చెప్పు.
Bye friends.